Hi hello friends, welcome to back our channel. దానిమ్మ తొక్కలను వేడి నీళ్ళలో వేసి చూడండి, మీరే షాక్ అవుతారు. వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి. Tip number one, sari blouses మనం మిషన్లో వేస్తాం కదా, ఇది ఏమవుతుంది అంటే ఉక్స్ వెళ్ళి వాషింగ్ మిషన్లో చేరుకుంటుంది. ఆ విధంగా కాకూడదు అంటే వాషింగ్ మిషన్లో వేసే ముందు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా చుట్టుకుంటూ రావాలి. తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేయండి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత వాషింగ్ మిషన్లో వేయండి. ఈ విధంగా చేయడం వలన చిక్కుకోదు. ట్రై చేయండి ఈ టిప్పు. టిప్ నెంబర్ టూ, ఒకటి వేస్ట్ ప్లాస్టిక్ బాక్స్ కానీ యూజ్ అండ్ త్రో గ్లాస్ కానీ ఏదైనా తీసుకోండి. మీ ఇంట్లో talcum powder ఉంటుంది కదా, కొంచెం talcum powder వేయండి. అలాగే కొంచెం comfort వేయండి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా అండి. మిక్స్ చేసిన తర్వాత కాటన్ ఉంటుంది కదా ఇంట్లో, కొంచెం కాటన్ తీసుకొని దీని లోపలకు వేసి అది కూడా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మనము వాషింగ్ మిషన్లో డైలీ బట్టలు వేయము కదా, ఆ టైంలో ఏమవుతుంది అంటే bad smell అనేది వస్తుంది. వాషింగ్ మిషన్లో bad smell రాకూడదు అంటే మీరు వాషింగ్ మిషన్లో బట్టలు వేయరు కదా, ఆ టైంలో ఇది దీని లోపలకు పెట్టండి. చూడండి, ఇది నేను వాషింగ్ మిషన్లో పెట్టి క్లోజ్ చేస్తున్నాను. ఈ విధంగా పెడితే వాషింగ్ మిషన్లో ఏ bad smell అనేది రాదండి. తర్వాత మీరు బట్టలు వేసే టైంలో ఇది తీసుకొని తర్వాత బట్టలు వేయండి. మిషన్లో తర్వాత వాష్ చేసిన తర్వాత ఇది దీని లోపల పెట్టి క్లోజ్ చేయండి. ఈ విధంగా చేయడం వలన వాషింగ్ మిషన్లో bad smell అనేది రాదు. ట్రై చేయండి ఒకసారి. Tip number three, T V remote పిల్లలు కానీ మనము కానీ చేతుల్లో పట్టుకున్నప్పుడు అకస్మాత్తు కిందకు పడిపోతుంది కదా, ఇది పగిలిపోతుంది కూడా. మీరు ఏం చేయాలి అంటే మీ రిమోటు పగలకూడదు అంటే రబ్బర్ బ్యాండు ఒక రెండు తీసుకొని కింద ఒకటి పైన ఒకటి టైట్గా నేను వీడియోలో చూపించే విధంగా టైట్గా వేయండి. ఈ విధంగా పెడితే అకస్మాత్తు మనము కానీ పిల్లలు కానీ కిందకు పడేసినప్పుడు పగలదండి. టీవీ రిమోటు ట్రై చేయండి ఒకసారి, ఈ టిప్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, మనము దానిమ్మకాయలు తెస్తాం కదా, దానిమ్మకాయలు తెచ్చి ఒలిచి మనము పిల్లలు అందరూ కూడా తింటాము. అయితే దానిమ్మ తొక్కను ఏం చేస్తామంటే చెత్తబుట్టలోకి పడేస్తాం కదా. కొంతమంది యూజ్ చేస్తారు, కొంతమంది పడేస్తారు కదా. మీరు ఇక ముందు దానిమ్మ తొక్కలను పడేయవద్దండి. మనకు దానిమ్మ తొక్క నుంచి ఎంతో ఔషధ గుణాలు ఉన్నాయండి. మీరు దానిమ్మను ఫస్ట్ ఒలచండి, దానిమ్మ తొక్కలను సపరేట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా ఇవి ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకోండి తొక్కలను. తర్వాత గ్యాస్ పైన ఒక పాత్ర కానీ బాండ్లీ కానీ పెట్టండి. ఒక మూడు కప్పు నీళ్లు తీసుకోండి. దానిమ్మ తొక్కలను వాష్ చేసుకున్నవి వేయండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. బాగా బాయిల్ కావాలండి. కలర్ కూడా చేంజ్ అయ్యిందండి. చూడండి, ఒక మంచి కలర్ వచ్చింది కదా. ఈ టైంలో కొంచెం శొంఠి వేయండి. వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. చూడండి, ఒక మూడు కప్పుల నీళ్ళు, ఒక కప్పు నీళ్ళు కావాలండి. మీకే తెలుస్తుంది నీళ్ళు తక్కువ అయ్యాయి. ఒక మంచి కలర్ కూడా వచ్చిందండి. ఒక కప్పు నీళ్ళు అయ్యాయండి. ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఇది స్టైనర్లో వడగట్టండి. చల్లగా అయిన తర్వాత వడగట్టాలండి. కొంచెం వేడిగా ఉంటే చాలండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను తేనె నెయ్యి వేయండి. ఇప్పుడు ఎక్కువగా చలిగా ఉంది కదా, పిల్లలకు జలుబు దగ్గు ఉంది అన్నప్పుడు ఈ టైంలో ఇది చేసి పెట్టండి. ఎక్కువగా దగ్గు ఉంది అనేవాళ్ళు రోజుకు ఒక రెండు సార్లు తాగ తాగండి. కొంచెం దగ్గు ఉండేవాళ్ళు ఒకసారి తాగండి. ఐదు సంవత్సరాల పైన ఉండేవాళ్ళు అందరూ తాగవచ్చండి. ట్రై చేయండి.
మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.